Work commencement order to be generated అది నాలుగు వందల తొంభై ఎనిమిది ఉన్నాయి. ఈ నాలుగు వందల తొంభై ఎనిమిదిలో చూసుకుంటే హయ్యెస్ట్ నిజాంపట్నంలో ఉంది. ఆ, చెప్పండి నిజాంపట్నం.
నమస్తే sir, M P D O Nizampatnam responding sir.
ఆ, చూడమ్మా, నమస్తే అమ్మా.
సార్.
చూడండి, ఇది మొత్తం కూడా క్యాన్సిల్ చేస్తారా? Individual house hold toilets
Sir అవును సార్.
ఎందుకు?
వాళ్ళు ఆల్రెడీ కవర్ అయ్యారు సార్. ఇప్పుడు ఇప్పుడు పెట్టిన దాంట్లో కూడా కవర్ అవుతున్నారు సార్, అందుకని sir.
So balance work commencement order to be generated చూసుకుంటే అద్దంకి ముప్పై ఆరు ఇంకా మీరు చేయాలి.
నైంటీ నైన్ ఉంది.
మళ్ళీ ఆరు కంప్లీట్ చేశారు. ఇందులో భట్టిప్రోలు లాస్ట్ టైం కూడా మాట్లాడుకున్నాము, ఈ టైం కూడా మాట్లాడుకుంటున్నాము. యాభై ఎనిమిది, పోయిన సంవత్సరం ఒకటి సెలెక్ట్ చేసుకున్నారు. సో యాభై తొమ్మిది గ్రామాలు కొల్లూరు నగరం, రేపల్లె, చుండూరు, వేమూరు, ఇట్లా ఉమ్మడి గుంటూరులో ముప్పై ఐదు. నమస్తే అమ్మా. చూడండి, ఈ మేదర్ మేదర్ మెట్లది మీరు విలేజ్ డెవలప్మెంట్ ప్లాన్ అప్లోడ్ చేయాలి.
చేస్తాం సార్, ఈరోజు చేస్తాను. నిన్న- మొన్నటితో సర్వే అయిపోయింది సార్, ఫారం త్రీ
ఉమ్.
ఈరోజు చేస్తాం.
చేయండి. ఇప్పుడు ముప్పై ఐదు గ్రామాల్ని మీరు ఆదర్శ్ గ్రామ్గా డిక్లేర్ చేశారు కదా. చేద్దాం. కొన్ని డిపార్ట్మెంట్స్ రిపోర్ట్ చేస్తున్నారు, కొన్ని రిపోర్ట్స్ చేయడం లేదు. ఏమున్నా at the level of M P D O municipal commissioner అవి కన్వర్జ్ అవ్వాలి, అది చూద్దాం. ఆ, తర్వాత ఇంకా కొన్ని పంచాయత్ సెక్రెట్ సెక్రెట్ పంచాయత్ సెక్టర్ ఇంకా కొన్ని అజెండా కూడా యాడ్ చేస్తాను. సాసా app I'm adding and Swachh Bharat మిషన్లో ఇంకా కొన్ని వేరే ఉన్నాయి. Liquid processing, liquid waste processing centers ఉన్నాయి, గోబర్ధన్ ఉన్నాయి, ఇవి కూడా నేను యాడ్ చేస్తాను. So this is very important. One hour panchayat and municipal I want to review properly. Any issues?